అసలు ఏం జరిగిందో తెలుసా మీకు? నా ఆలోచన విధానం మొత్తం ఒక్క మాటతో మారిపోయింది. మేబీ మీ ఆలోచన విధానం కూడా ఈ మాటతో మారిపోవచ్చు. సరే, ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. పెసరట్టు ఉప్మా ఇష్టమైన వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. వీడియో మొత్తం చూస్తే మీకు ఏమైనా కాన్సెప్ట్ అర్థం అవ్వచ్చు. అర్థమైతే మాత్రం నిజంగా లైఫ్ చేంజింగ్ అది. ఏంటంటే ఫస్ట్ నిన్న డిమార్ట్కి వెళ్ళొచ్చేసాము. వర్క్ అవుతూ అవనట్టు ఏదోలా ఉంది. సరే, మా ఆర్మీ గ్రూప్లో, ఆర్మీ అంటే ఏజెంట్స్ ఆర్మీ ఒకటి ఉందన్నమాట. నేను అందులో పెయిడ్ మెంబర్ని. సో అందులో ఏంటంటే ఒక మేడంతో మాట్లాడాను నేను. ఆ మేడంకి నేను అందరూ బిజీగానే ఉంటారు కదా, అందులోనూ లేడీస్ అయితే ఇంకా ఎక్కువ. అందుకని మేడం ఒకసారి మీతో మాట్లాడాలి అంటే పాపం ఆవిడ టైం ఇచ్చింది. టైం ఇచ్చాక నేనైతే ఆవిడకి కాల్ చేశాను. సరే, కాల్ చేశాక ఇట్లా ఉంది మేడం బిజినెస్, ఒకరోజు అవుతుంది, ఒకరోజు అవ్వట్లేదు, ఒకరోజు కుదురుతుంది, ఒకరోజు కుదరట్లేదు. సరే చేస్తానన్న వాళ్ళేమో లాస్ట్ మినిట్లో అసలు ఏమీ మాట్లాడకుండా కొందరు ఉండిపోతున్నారు, కొంతమంది భయపడుతున్నారు, ఇంకొంతమంది సరే అడగగానే చేసే వాళ్ళు కొందరు అయితే అడిగినా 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 చేయని వాళ్ళు కొందరు అసలు ఫోన్లు లిఫ్ట్ చేయడం మానేస్తారు. అసలు రకరకాలుగా ఉంది, దీనికన్నా నా ఇడ్లీ కొట్టే నయమేమో అనిపిస్తుంది అన్నాను. అప్పుడు ఆవిడ మాట చెప్పింది ఏంటంటే, అమ్మ అందరికీ డబ్బులు కావాలి, అందరూ ఫ్యూచర్లో కూడా డబ్బులు కావాలి అని ఆలోచించే వాళ్ళే, కానీ ఎవ్వరికి దాచడం ఇష్టం లేదు. వాళ్ళకి దాచడం వల్ల లాభాలేంటో, దాచకపోతే నష్టాలేంటో చెప్పడమే మన పని. మనది నోబుల్ ప్రొఫెషన్. ఆరోగ్యం బాగుండాలంటే ఎక్సర్సైజులు చేయాలి, హెల్తీగా తినాలి, ఇవన్నీ చెప్పేవాళ్ళు డాక్టర్లు అయితే అనారోగ్యం వచ్చాక ట్రీట్ చేసేవాళ్ళు కూడా డాక్టర్లే. వాళ్ళు ఎంత ప్రికాషన్స్ చెప్పినా కానీ అనారోగ్యం వచ్చే వరకు మనలో చాలామంది ఆరోగ్యాన్ని పట్టించుకోము. అలాగే పిల్లల చదువుల కోసం, పెళ్ళిళ్ళ కోసం డబ్బులు దాచండి అంటే ఈరోజు చాలామంది అసలు పట్టించుకోరు. కానీ పిల్లల పెళ్ళిళ్ళ టైము, చదువుల టైము వచ్చేసరికి అప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి తేవాలో తెలియక లోన్లు పెట్టి ఉన్న ఆస్తులు అమ్మేసుకుని, లేదు ఎడ్యుకేషన్ లోన్ పెడితే పిల్లల లైఫ్ లాంగ్ వాళ్ళు స్టార్టింగ్ డే నుంచి వాళ్ళకి సంపాదించుకునేదంతా ఆ లోన్లకే కట్టాల్సి వస్తుంది. ఈ రోజుకి మనలో చాలామంది సఫర్ అవుతున్నారు. కానీ వాళ్ళకి ఒక్కసారి కూర్చోబెట్టి మన ప్రయత్నం మనం చేయగలం, గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలం, కానీ గుర్రం చేత మంచినీళ్ళు తాగించలేం కదా. సో మనకి తెలిసినంతలో దీనివల్ల ఇది లాభం, మీరు ఇలా ప్లానింగ్ చేసుకోండి అని మనం సలహా ఇవ్వగలం అంతే. వాళ్ళు అడిగినా అడగకపోయినా నిజంగా మనం ఇచ్చేది ఉచిత సలహానే. నిజంగా చాలామంది అడగరు. చాలామంది అసలు కుదిరితే మమ్మల్ని అవాయిడ్ చేయడానికి, అసలు మేము ఉన్న వైపు నుంచి అలా పక్కకి వెళ్ళిపోవడానికి చూస్తారు. కానీ మన ఎఫర్ట్స్ మనం పెట్టాలి. అండ్ ఒక పాలసీ క్లోజ్ అవ్వాలంటే మనకు కాదమ్మా, ఆ ఫ్యామిలీకి అదృష్టం ఉండాలి అన్నారు. ఈ మాట విన్నాక చాలామంది కోపం వస్తుంది. కానీ తర్వాత నాకు ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేశాక అర్థమైంది. అమ్మ ఒక పాలసీ కంప్లీట్ అయితే మనకు కౌంట్ వస్తుంది, ఒక ఇన్కమ్ వస్తుంది, కరెక్టే. కానీ ఒక ఫ్యామిలీ వల్ల ఒక పాలసీ వల్ల ఫ్యామిలీ ఫ్యూచర్ సెక్యూర్ అవుతుంది. ఆ ఫ్యామిలీ ఫ్యూచర్ సెక్యూర్ అవ్వాలంటే అదృష్టం ఎవరికి ఎక్కువ బాగుండాలి అన్నారు. కరెక్టే కదా.
ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తే నాకు డబ్బులు వస్తాయి, నా ఇంటికి డబ్బులు వస్తే నా ఫ్యామిలీ బాగుంటుంది, వాళ్ళకి కావాల్సింది కొనడానికి, తినడానికి, కట్టుకోవడానికి అన్నీ మా లైఫ్ స్టైలే బాగుంటుంది. అలాగే నేను ఈరోజు ఉద్యోగం చేస్తున్నాను, రేపు ఉద్యోగం మానేసాను, రిటైర్ అయ్యాను, లేదు నా ఫ్యామిలీకి డబ్బులు కావాలి, నేను ఎక్కడికో వెకేషన్కి వెళ్ళాలి, డబ్బులు ఆ రోజు ఎక్కడి నుంచి రావు కదా. నేను ఈరోజు సంపాదించే దాంట్లో కొంత దాస్తే రేపు అది ఎంతో అయ్యి నా ఫ్యామిలీకి నాకు ఉపయోగపడుతుంది. సో డబ్బులు కష్టపడి డబ్బులు సంపాదించడానికి ఎంత అదృష్టం కావాలో ఆ డబ్బులు దాచుకోవడానికి ఇంకెంత అదృష్టం కావాలి అన్నారు. ఒక రకంగా కరెక్టే అనిపించింది. క్లాసిక్ ఎగ్జాంపుల్, నిన్న నేను డీమార్ట్కి వెళ్ళాము. ఎవ్రీ మంత్ లాగే నిన్న డీమార్ట్కి వెళ్ళాం. నేనైతే సరుకులు అక్కర్లేదు, 2000 3000లో కొనుక్కొని వచ్చేద్దాము అనుకుని వెళ్ళాను. తీరా వెళ్ళాక అక్కడ అదేదో నచ్చింది, ఇదేదో నచ్చింది, ఇవన్నీ కొని మేము ఇంటికి వచ్చేసరికి అక్షరాల మా బిల్లు 8,900. కావాల్సినవే కొన్నాము, మనకే డబ్బులు, మనవే అన్నీను. కానీ 2,000 ఎక్కడా, 10,000 ఎక్కడా? నేను 10,000 ఆలోచించకుండా ఖర్చు పెట్టేశాము. బట్ అదే ఇప్పుడు నా దగ్గరికి ఎవరైనా వచ్చి, మేడం ఈ స్కీమ్లో 5,000 పెడితే రేపు మీ పిల్లల చదువులకు ఉపయోగపడుతుంది, ఈ బెనిఫిట్స్ ఉన్నాయి, రేపు మీకు లేకపోతే పెన్షన్కి ఉపయోగపడుతుంది అంటే నేను ఏం చేస్తాను? అరే అమ్మ బాబోయ్ నేను కమిట్ అవ్వలేను అనుకుంటాను. కానీ నేను on an average every month డీమార్ట్కి వెళ్ళి ఎవ్రీ మంత్ 6,000 to 8,000 of bill చేసుకుని వస్తున్నాం. ఒక ఆల్మోస్ట్ ఒక ఆర్డీనో, ఎస్ఐపినో, ఒక ఎల్ఐసి ప్లానో ఏది తీసుకున్నా నాకు ఈ పాటికి కొంత ఇంట్రెస్ట్ వచ్చేది. అంటే అఫ్కోర్స్ వాడనివా అంటే అన్నీ వాడేవే, ఇంట్లో ఉపయోగపడేవే వస్తువులు అవ్వచ్చు, ఇవి అవ్వచ్చు, అవి అవ్వచ్చు. నాలాగా ఎవ్రీ మంత్ షాప్కి వెళ్ళి విండో షాపింగ్ చేద్దామని వెళ్ళి షాపింగ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉండి ఉండొచ్చు. ఏదో కొత్త గ్యాడ్జెట్ వచ్చిందని, కొత్తది ఇంకోటి ఏదో వచ్చిందని, పిల్లలకు బొమ్మలని, పిల్లలకు అవని ఇవని మనం చేసే మిస్టేక్ చాలామంది చేసేది. ఇదివరకు మన వాళ్ళు పొదుపు చేసేవాళ్ళు ఎక్కువ. పొదుపు చేసి చక్కగా ఆ డబ్బులు దాచుకోవడం, ఆ డబ్బులు ఫ్యూచర్లో ఉపయోగపడడం. దాచుకోని వాళ్ళు యాజ్ యూజువల్ అప్పుడు మనలాగే ఉన్నారు. దాచుకోని వాళ్ళు యాజ్ యూజువల్గా అప్పులు చేసి పెళ్ళిళ్ళు చేయడం, అప్పులు చేసి చదివించడం, అప్పులు చేసి విదేశాలకు పంపించడం, అవన్నీ చేశారు. సో ఎక్కడైనా బట్ ప్లాన్ చేసి చదివించుకున్న వాళ్ళకి, అప్పు చేసి చదివించిన వాళ్ళకి డిఫరెన్స్ అయితే ఉంటుంది కదా లైఫ్ స్టైల్లో. మనం అప్పు చేసి చదివించడం అంటే మన పిల్లలకు కూడా అప్పు చేసి తీసుకోవచ్చు అని నేర్పించడమే. పొదుపు చేసి చదివించడం అంటే పిల్లలకి ఇలా పొదుపు చేసి చదివించవచ్చు అని పొదుపు చేసుకోవాలి అని నేర్పించడమే. మనం చేసేదే మన పిల్లలు ఫాలో అయ్యేటప్పుడు మనం మంచి ఎందుకు చేయకూడదండి? మన ఫ్యూచర్కి మంచి ఎందుకు చేయకూడదు?
మన ఫ్యూచర్ సెల్ఫ్ ఎక్కడో, మన ఫ్యూచర్ సెల్ఫ్ మన ఫ్యూచర్లో రెడీగా ఉంటుంది. మన ఫ్యూచర్ సెల్ఫ్ మన కోసం హ్యాపీగా ఉండాలా, లేకపోతే మనం చేసిన మిస్టేక్స్కి రిగ్రెట్ అవ్వాలా? నిన్నటి వరకు ఎవరైనా కాల్ లిఫ్ట్ చేయకపోయినా చాలా రిగ్రెట్ అయ్యేదాన్ని. అబ్బా అసలు ఈ పని ఎందుకు అబ్బా చేయడం, వాళ్ళకి నచ్చంది, వాళ్ళకి లేనిది, వాళ్ళకే ఇష్టం లేనప్పుడు అని. బట్ నిన్న ఒక్క రోజుతో నా ఆలోచన విధానం మొత్తం మారిపోయింది. నేను ఎవరికైనా డబ్బులు దాచుకోమని చెప్పగలను, డబ్బులు దాచుకోవడానికి ఇన్ని రకాల మార్గాలు ఉన్నాయని చెప్పగలను. అరే చైల్డ్ ఎడ్యుకేషన్ ప్లాన్ ఉందండి, చైల్డ్ ఎడ్యుకేషన్ ప్లాన్ వల్ల మీకు ఏమైనా రిస్క్ జరిగినా కానీ డబ్బులు ఆ టైంకి వస్తాయి, సో that me goal అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పగలను. లేదు రిటైర్మెంట్ ప్లాన్ ఉందండి, బ్యాంకు కన్నా ఎక్కువ వడ్డీ వస్తుంది, రిటైర్మెంట్ ప్లానింగ్ ఏమైనా చేసుకుంటే మనకి రిటైర్ అయ్యాక మనకు ఉద్యోగం లేనప్పుడు మనం పిల్లల మీద ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు, మన మాట చెల్లుబాటు అయినా అవ్వకపోయినా ఆ రోజు పరిస్థితుల్లో మనం కనీసం మన లైఫ్ మనం లీడ్ చేయడానికి ఉంటుంది, పిల్లల మీద కంప్లీట్గా డిపెండ్ అవ్వక్కర్లేదు, పిల్లల మీద బర్డెన్ అవ్వక్కర్లేదు అని చెప్పగలను. బట్ వాళ్ళ సంతకం నేను పెట్టలేను, వాళ్ళ చెక్ నేను రాయలేను, వాళ్ళ డబ్బులు నేను కట్టలేను. నేనే కాదు ఏ ఏజెంటు కట్టలేరు. మన కోసం మనం డబ్బులు దాచుకోవాలి అన్నది మనం తీసుకోవాల్సిన నిర్ణయం. మన కోసం మన హెల్త్ కోసం మనం వాకింగ్ చేయాలి, మనం ఎక్సర్సైజ్ చేయాలి, డైట్ ఫాలో అవ్వాలి అనేది మనం తీసుకోవాల్సిన నిర్ణయం. ఎదురుగుండా చాగంటి గారు లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు గరికపాటి గారు ఎన్ని ప్రవచనాలు చెప్పినా మనం మారలేము. గుర్రాన్ని చెరువు వరకు తీసుకెళ్ళగలరు కానీ నీళ్లు తాగించలేరు. సో ఒక్కసారి ఇప్పుడు పిల్లలు స్టవ్ దగ్గరికి వెళ్ళి పనమ్మాయి చేయబెడదాం అనుకుంటున్నారు అనుకోండి, దోశలు వేస్తున్నాం మనం, పిల్లలు చిన్నపిల్లలు మన ఇంట్లో, లేదు ఎవరో కొత్త పిల్లలు వచ్చారు మన ఇంటికి చుట్టాలు, వాళ్ళు పెనమ్మాయి చేయి పెట్టబోతున్నారు, ఏం చేస్తాం మనం? కాలుతుందంటామా? పక్కకి తీసుకెళ్ళిపోతామా? వినకపోతే ఓ దెబ్బ వేస్తామా? సో మన ఫ్యూచర్ సెల్ఫ్ వచ్చి మన మీద ఓ దెబ్బ వేయలేదు. మన ఆలోచన మనమే చూసుకుందాం, మన ఆలోచన మనమే మార్చుకుందాం. మార్చుకుని అసలు మనకి ఏది రైట్, మన ఫ్యామిలీకి ఏది రైట్ ఒకసారి ఆలోచించుకుందాం. ఫైనాన్షియల్ ప్లానింగ్ నేను ఇవ్వడానికి నేనేదో వెల్ నాలెడ్జ్డ్, వెల్ ఇది కాదు, తోపుని కాకపోవచ్చు, కానీ ఎక్స్పీరియన్స్డ్. నేను ఇదివరకు చాలా వీడియోస్లో చెప్పాను, ఫైనాన్షియల్గా ఏదో ఎక్స్పర్టీస్ ఉందని కాదు, ఫైనాన్షియల్గా నేను ఇంతమంది ఫ్యామిలీస్కి హెల్ప్ చేయగలిగాను కాబట్టి మీకు హెల్ప్ చేయడానికి ఒక అవకాశం ఇమ్మంటాను నేను ఎప్పుడైనా. ఈ ప్లానింగ్ కరెక్టా కాదా, ఇది చేస్తున్నది కరెక్టా కాదా, అంతేగాని ఎల్ఐసి దాచడానికి మీకు ఇంకోటి తెలుసా, ఎవరైనా ఒక 20 years 30 years EMI పెట్టడానికి ఆలోచించరు.
కానీ ఒక 15 years 5 years savings అంటే చాలా ఆలోచిస్తారు, నేను చేయగలనా లేదా ఏంటి. 5,000 సేవింగ్స్ చేయడానికి ఆలోచించే వాళ్ళు 50,000 ఈఎంఐకి కూడా ఆలోచించరు. అసలు మన థాట్ ప్రాసెస్ మారాలి. ఎందుకంటే మన ఫ్యూచర్ జనరేషన్స్ మన మిస్టేక్స్ నుంచి నేర్చుకునే వరకు కాదు, మన ఫ్యూచర్ సెల్ఫే మన మిస్టేక్స్ వల్ల రిగ్రెట్ అవ్వకుండా చూద్దాము. నేనైతే పెసరట్టు ఉప్మా అయితే వేసానండి. పెసరట్టు ఉప్మా చేయడానికి అయితే చాలా టైం పట్టింది. నాకంత ఫేవరెట్ బ్రేక్ఫాస్ట్ కాదు, బట్ ఓకే, ప్రోటీన్ కోసం పెసరట్టు అయితే ఇష్టపడతాను. బట్ నేను మీకు చెప్పేది ఒకటే, మన హౌస్ ఎలా మేనేజ్ చేసుకుంటామో, మన ఫైనాన్సెస్ ఎలా మేనేజ్ చేసుకుంటామో. ఇప్పుడు ఏమైనా మనకి హెల్త్ ఇష్యూ వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తాం, కానీ మన సొంత వైద్యం అయితే ప్రతిసారి ఉపయోగించం కదా సీరియస్ హెల్త్ ఇష్యూకి. అలాగే మీ ఫైనాన్సెస్ ఒక్కసారి ఎవరైనా ఫైనాన్షియల్ ప్లానర్ తోటి కూర్చోండి, కూర్చుని డిస్కస్ చెయ్యండి. ఇక్కడ ఇది చేస్తున్నాను, పిల్లల చదువులకి ఎంత కావాలి, పిల్లల మ్యారేజెస్కి ఎంత కావాలి, దానికి మీరు ఈరోజు ఎంత సేవ్ చేయొచ్చు. ఈరోజు సంపాదనే లేదండి, మేము ఎక్కడి నుంచి డబ్బులు దాస్తాము అంటే, మీకు ఒకవేళ 10,000 వస్తుంటే 9,000 వస్తున్నాయి అనుకోండి, 1,000 దాచండి. 25,000 వస్తుంటే 22,000 వస్తున్నాయి అనుకోండి, 3,000 దాచండి. 1,00,000 రూపాయలు వస్తుంటే 50,000 వస్తున్నాయి అనుకోండి, 50,000 దాచండి. ఖర్చులు కాదు, సేవింగ్స్ ముఖ్యం, అర్థం చేసుకుంటే మంచిది.